నాన్న, కార్తీక శుద్ధ ఏకాదశి వస్తుంది కదా, ఈ పండుగని ఎక్కడెక్కడ గొప్పగా చేస్తారు చెప్తావా నాన్న?
అమ్మ, విశేషంగా శైలజ, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే పండరీపుర క్షేత్రంలో ఉండేటటువంటి పుండరీకుడిని గురించిన విశేషం తెలుసుకోవాలి. పుండరీకుడు అనేటువంటి ఆయన పూర్వజన్మలో ముచుకుందుడు అనేటువంటి ఒక ముని. ఆయన పుండరీకుడుగా ఉంటూ ఉంటే వివాహం అయిన తర్వాత తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు ఒకసారి కాశీకి బయలుదేరారు. వాళ్ళేమో కాలినడకన ముసలాళ్ళు నడుస్తున్నారు, వీళ్ళిద్దరు గుర్రం మీద వెళుతున్నారు. ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళారు, కుక్కుటముని ఆశ్రమం అని చెప్పి. అక్కడ విశ్రాంతి తీసుకుందామని చూస్తూ ఉంటే వికారంగా ఉండే ముగ్గురు స్త్రీలు ఆ ముని ఆశ్రమం లోపలికి వెళ్ళారు. ఒక 10-15 నిమిషాలు స్వామివారిని పూజించి వెనక్కి వచ్చారు. వచ్చిన తర్వాత చాలా అందమైన స్త్రీలుగా, ఆభరణ భూషితులుగా కనిపించారు. ఈయనకు ఆశ్చర్యం వేశాక వాళ్ళని అడిగాడు, ఏమైందంటే తల్లిదండ్రులను సేవించినటువంటి కుక్కుటముని యొక్క ఆశ్రమం ఇది అని చెప్పిన తర్వాత అతను పశ్చాత్తాపడి తన తల్లిదండ్రులు సేవించటం మొదలుపెట్టాడు. ఒకరోజు ఇతని భక్తిని పరీక్షిద్దామని చెప్పి శ్రీకృష్ణుడు ఒక విఠలుడు రూపంలో అక్కడికి వచ్చి నిలబడ్డాడు. పిలిచాడు. పిలిస్తే ఇతను వెళ్ళటం లేదు. నువ్వు అదుగో అక్కడే ఉండు అని చెప్పి ఒక ఇటుక రాయి విసిరేసి ఆ విఠలుడిని విఠల రాయి మీద ఉండమన్నారు. తల్లిదండ్రులు సేవించిన తర్వాత మళ్ళీ విఠలుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు విఠలుడు అతని భక్తికి మెచ్చుకుని, నువ్వు తల్లిదండ్రులు సేవ చేసావు కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను, ఏం చేయాలంటే నువ్వు ఇక్కడ ఏ విధంగా అయితే ఇటుక మీద ఉన్నావో అదే విధంగా నా భక్తులందరికీ కూడా ఈ చంద్రభాగా నది తీరంలో నువ్వు భక్తులకు ఇవ్వాల్సింది అని ఆశీర్వచనం అంటే ఆయన అలానే నిలబడ్డాడు. నడువుల మీద చేతులు వేసుకొని ఇటుక రాతి మీద నిలబడినటువంటి పుండరీకుడు మనకు అక్కడ కనిపిస్తాడు. ఆయన చేతిలో శంఖం ఉంది. ఇంకొక విశేషం ఏమిటి అంటే అక్కడ పార్వతికి దాహం వేస్తే శివుడు తన త్రిశూలంతో ఈ చంద్రభాగా నదిని తయారు చేశాడని ఉంటారు. ఈ పండరీపురాన్ని గురించి పురంధరదాసు చాలా కీర్తనలు రాశాడు. తుకారాము, నామదేవు, సమర్థ రామదాసు వీళ్ళందరూ కూడా ఆయన్ని స్తుతించిన వాళ్ళల్లో ఉన్నారు. కార్తీక ఏకాదశి రోజు షోలాపూర్ దగ్గర ఉండే పండరీపురానికి వెళితే మోక్షం ప్రసాదిస్తాడు భగవంతుడు.